సంవత్సరం పనిచేసినటువంటి తమ్ముడు, మన సోదరుడు, దళిత ఉద్యమ నాయకుడు నూకపై కార్తీక్ గారు అకాల మృతి చెందారు. సడన్గా గుండెపోటుతో మృతి చెందారు ఆయన. మనందరికి కూడా చాలా బాధాకరం. మన సోదరుడు ఎవరు ఎన్నున్నా దళిత ఉద్యమాలంటే, దళిత సమస్యలు అంటే ముందుండేటువంటి వ్యక్తి మన తమ్ముడు. మరి ఆ తమ్ముడికి మనందరం కూడా ఒకసారి లేచి ఒక 5 నిమిషాలు ఘన నివాళి అర్పిద్దాం. ఎందుకంటే మాల మహాసేనలో ఒక 2 నిమిషాలు మన మౌనం పాడేద్దాం ఒకసారి.
అక్క రండి, పట్టుకోండి అమ్మ, రండి పట్టుకోండి అమ్మ.
అమర్ రహే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అమర్ రహే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అమర్ రహే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. సాధిస్తాం, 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 సాధిస్తాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్. అమర్ రహే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అమర్ రహే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ప్రయత్నంలో మీ వంతు అన్న, నేను ఎప్పుడు కూడా అదే చెప్తా. పెద్ద పెద్ద వ్యక్తులకి ఎలా ఉంటుందంటే, అప్పుడు వరకు 5 సంవత్సరాలు కష్టపడి బాగానే పనిచేస్తారు, 4 సంవత్సరాలు. 5వ సంవత్సరం ఎలక్షన్ వచ్చేసరికి మన సంస్థలు ఎవరు మిగలరు. ఎందుకంటే ఆటోమేటిక్గా అందరూ ఆ పార్టీకో ఈ పార్టీకో వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి ఏదో తన యాక్టివిటీ చేసుకుంటారు. నేను కూడా నేను దాన్ని వ్యతిరేకించను. ఎందుకంటే మన కార్యకర్తలు అన్ని పార్టీల్లో ఉండాలి. ఏమంటది? అన్ని పార్టీల్లో ఉండాలి, ఒక పార్టీ పరిమితం కాకుండా అన్ని పార్టీల్లో ఉండాలి. కానీ ఆశించే పద్ధతి ఏంటి? ఏ సమస్య వచ్చినా ఆ పార్టీ నుంచి వదిలేసి జాతి సమస్య వచ్చినప్పుడు మేమున్నాం అని పోరాటం చేసేలాగా మనం వాళ్ళని తయారు చేయాలనేది నా ముఖ్య ఉద్దేశం. ఖచ్చితంగా మీరు మీ అభిప్రాయాలు మనం ఏ విధంగా చేద్దాం, ఏ విధంగా ముందుకెళ్దాం, ఏ విధంగా మన యొక్క పరిస్థితులు ఎలా ఉన్నాయి అనేటువంటి కొన్ని విషయాలు క్లుప్తంగా నాకు సలహాలు ఇవ్వాల్సిందిగా ఒకరికొకరు మన ఆలోచనలు మనం పంచుకుందాం. నాకంటే అనుభవ వ్యక్తులు కూడా చాలామంది ఉన్నారు, అవన్నీ కూడా వాళ్ళ అనుభవాలు మనం తీసుకుందాం. పోలీస్ స్టేషన్లో ఏ విధంగా మాట్లాడాలి, ఈ విధంగా ఉండాలి, ఈ విధంగా ఉండాలని చెప్పేసి నేను ముందుండి వర్క్ చేయించేవాడిని. యూత్ని ఎంకరేజ్ చేసేవాడిని. మీరు నాయకత్వ లక్షణాలు పెంపొందించుకోండి. మీరు లేదు మన వ్యక్తికి ఇలా పోలీస్ స్టేషన్లో ఇలాగా అన్యాయం జరిగిందంటే మీడియా ఈరోజు సమాజంలో ఇప్పుడే మనం ప్రజెంట్గా కరెక్ట్గా చూస్తున్నాం. కనుక అందరూ కూడా సమయస్ఫూర్తితో ఎందుకు ఈ సమావేశం పెట్టామంటే మీ మీ స్థానంలో అన్న నాకు ఈ పదవి ఇవ్వండి, నేను ప్రస్తుతానికి ఈ పదవిలో ఉన్నాను, నేను
విధానం ఎవరికీ లేదు. నేనెందుకు నాయకుడిని అవ్వలేకపోయాను, నేనెందుకు నాయకుడిని అవ్వలేకపోయానని మనల్ని మనం సమాజంలో ఏం చేస్తున్నామంటే దిగజార్చుకునే పరిస్థితిలో ఉన్నాం. ఈవేళ మళ్ళీ వెనకటి రోజులకి మనం వస్తున్నాం. మీకు అందరికీ తెలుస్తుందో లేదో కానీ కులాల పేరు పెట్టి తిట్టే పరిస్థితులకి వచ్చేసాం మనం ఆల్రెడీ, రాలేదని అనుకోకర్లేదు. ఎందుకంటే మనమే వెళ్ళి వాళ్ళ దగ్గర చేతులు కట్టుకోవడానికి ఇష్టపడతాం, కానీ మన కుల పెద్ద దగ్గరికి వచ్చి మనం చేతులు కట్టుకోవాలంటే చాలా సిగ్గుపడిపోతాం. ఈవేళ పివి రావు గారి యొక్క విషయం మాకు తెలుసు. ఎందుకంటే నేను కానీ మా హస్బెండ్ ఆలగ రవికుమార్ గారు కానీ మేము ఉన్నత స్థానంలో నుంచి వచ్చాం. మా రవికుమార్ గారు ఇప్పుడున్న పరిస్థితులను బట్టి తను తను తగ్గించుకొని చెప్తాడు, అది తనకి అలవాటు. అంతేగాని
మరి ఈరోజు జాతీయ రాష్ట్ర స్థాయిలో మరి కార్యకర్తల సమావేశాన్ని మరి జాతీయ అధ్యక్షులు అలగా రవికుమార్ గారు ఏర్పాటు చేయడం చాలా సంతోషం. మరి ఇప్పటి వరకు కూడా మరి ఆయన ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు, విజయవంతమైన కార్యక్రమాలు, ఈ కులం తరపున చాలా పోరాటాలు చేసి మరి కులానికి చాలా అండదండలుగా ఉంటున్నటువంటి మరి అలగా రవికుమార్ గారు మరి ఈ సమావేశం ఏర్పాటు చాలా సంతోషిస్తున్నాము. మరి ఈ రోజు మరి కొన్ని కమిటీలు చేర్పులు మార్పులు చేసి కొత్త వారు అనేక మంది మరి మాల మహాసేనలో జాయిన్ అవడానికి ఈ రోజున మరి ఏలూరు తరలి వచ్చారు. మరి ఇదే కార్యక్రమంలో మరి ఇక్కడ కొంతమందిని మరి మాల మహాసేనలో మరి చేర్చుకోవటానికి మేము మరి ఇక్కడ ఏర్పాటు చేసాము. మరి ఈ రోజు ఆయన ఆధ్వర్యంలో మాల మహాసేనలో జాయిన్ అయ్యి మరి ఆయన ద్వారా ఆ సర్టిఫికేట్ పొంది మరి ఈ రోజున మరి ఈ మాల మహాసేనలో మేము పనిచేయాలి తప్పనిసరిగా. అన్న చాలా కార్యక్రమాలు చాలా బాగా చేస్తున్నారు కనుక ఇలాంటి కమిటీలో మేము ఉంటే కనుక, ఇలాంటి సంస్థలు మేము ఉంటే కనుక మాకు పేరు కీర్తులు వస్తాయని మరి భావించి పిలవకుండానే చాలా మంది ఈ రోజున ఇక్కడికి రావడం జరిగింది. అందు సందర్భంగా వచ్చిన వారందరికీ కూడా మేము కృతజ్ఞత తెలియజేస్తూ మరి అలగా రవికుమార్ గారి నాయకత్వంలో మరింత ముందుకి మాల మహాసేనని తీసుకువెళ్లి ఆయనకి అండదండలుగా ఆయన వెనక మేము ఉండి ఆయన ముందు నడిపించి ఆయన ఇంకా మరి ఈ రాష్ట్ర స్థాయిలో మరి జాతీయ స్థాయిలో ఇంకా గొప్ప నాయకుడిగా ఎదగాలని మేము ఆకాంక్షిస్తూ మరి ఈ కార్యకర్తలు అందరం కూడా ఆయనకి చేదోడు వాదోడు ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నా పేరు ఆలగ రవికుమార్, మాల మహాసేన జాతీయ అధ్యక్షుడిని. ఈరోజు మాల మహాసేన జాతీయ కార్యవర్గ సమావేశం ఈరోజు ఏలూరులో నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే మాల మహాసేన గత 20 సంవత్సరాలుగా తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక రాష్ట్రం, తమిళనాడు రాష్ట్రంలో కూడా మాల మహాసేనకి భయంకరమైన కమిటీలు ఉన్నాయి. ఎన్నో విజయాలు సాధించినటువంటి చరిత్ర, ఘన చరిత్ర మాల మహాసేనకు ఉంది. ఎంతమంది యొక్క సోదరుల యొక్క కష్టాల్లో షేర్ చేసుకున్నటువంటి చరిత్ర మాల మహాసేనకు ఉంది. జాతిని చైతన్యపరచడంలో, జాతిని సమైక్యపరచడంలో మాల మహాసేన క్రియాశీలక పాత్ర పోషించింది. అయితే ఈరోజు ఇంకా ఉత్సాహంగా పనిచేసేటువంటి కొంతమంది వ్యక్తుల్ని, యువకుల్ని కూడా మన సంస్థలో చేర్చుకుని వాళ్ళకి కొన్ని కొన్ని పదవులు ఇచ్చి ఇంకా ఈ రోజు ఈ పరిస్థితుల్లో ఉన్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. దళితుల మీద ఎక్కడ చూసినా మాలల మీద, దళితుల మీద దాడులు జరుగుతున్నాయి, ఆర్థిక దోపిడీలు జరుగుతున్నాయి. ఇలాంటి క్రమంలో ఇంకా క్రియాశీలక బాధ్యతగా శక్తివంతం లేకుండా కృషి చేసేటువంటి యువతని, మన సమాజంలో ఉన్నటువంటి యువతని, మాల యువతని అందరూ కూడా ఉద్యమాల వైపుకి, హక్కుల పోరాటం వైపుకి మాల మహాసేనలో చేరి దళితులకు సహాయం చేయవలసిందిగా మేము అనేక మందిని ఆహ్వానించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు కార్యక్రమాలు పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులు రావడం, ఈ రోజు కొత్త కమిటీని నిర్మించుకోవడం చాలా ఆనందంగా ఉందని చెప్పి మనం చేస్తూ అందరి యొక్క సహకారంతో మాల మహాసేన భవిష్యత్తులో మరింత ముందుకెళ్ళ, ఈ కార్యాచరణ మరింత ముందుకెళ్ళి విజయవంతమైన కార్యక్రమాలు చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నాం. జై భీమ్, జై భీమ్ సార్.